యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ పట్టణములో నిలిచియున్నవారు ఖడ్గము చేతనైనను క్షామము చేతనైనను తెగులు చేతనైనను చత్తురుగాని కల్దీయుల యొద్దకు బయలు వెళ్ళువారు బ్రతుకుదురు. దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు తమ ప్రాణము దక్కించుకుని వారు బ్రతుకుదురు. యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ పట్టణము నిశ్చయముగా బబులోను రాజు దండు చేతికి అప్పగింపబడును, అతడు దాన్ని పట్టుకునునని యిర్మీయా ప్రజలకందరికీ ప్రకటింపగా మత్తాను కుమారుడైన షెఫట్యాయును, పషూరు కుమారుడైన గెదల్యాయును, షెలెమ్యా కుమారుడైన యూకాలును, మల్కీయా కుమారుడైన పషూరును వినిరి గనక ఆ ప్రధానులు రాజుతో మనవి చేసినదేమనగా, ఈ మనుష్యుడు ఈ ప్రజలకు నష్టము కోరువాడే గాని క్షేమము కోరువాడు కాడు. ఇతడు ఇట్టి సమాచారము వారికి ప్రకటన చేయుట వలన ఈ పట్టణములో నిలిచియున్న యూదుల చేతులను, ప్రజలందరి చేతులను బలహీనము చేయుచున్నాడు. చిత్తగించి వానికి మరణశిక్ష విధింపుము. అందుకు రాజైన సిద్కియా, అతడు మీ వశమున ఉన్నాడు, రాజు మీకు అడ్డము రాజాలడనగా వారు యిర్మీయాను పట్టుకుని రాగా గృహములోనున్న రాజకుమారుడగు మల్కీయా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను త్రాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే యుండెను. ఆ బురదలో యిర్మీయా దిగబడెను. రాజు బెన్యామీను ద్వారమున కూర్చుని యుండగా రాజు ఇంటిలోని కూషీయుడగు ఎబెద్మెలెకును షండుడు వారు యిర్మీయాను గోతిలో వేసిరను సంగతి విని రాజు నగరులో నుండి బయలు వెళ్ళి రాజుతో ఈలాగు మనవి చేసెను. రాజా, నా ఏలినవాడా, ఆ గోతిలో వేయబడిన యిర్మీయా అను ప్రవక్త ఎడల ఈ మనుషులు చేసినది యావత్తును అన్యాయము. అతడున్న చోటను అతడు ఆకలి చేత చచ్చును, పట్టణములోనైనను ఇంకను రొట్టెలేమియూ లేవు. అందుకు రాజు, నీవు ఇక్కడి నుండి ముప్పది మంది మనుష్యులను వెంటబెట్టుకుని పోయి ప్రవక్త అయిన యిర్మీయా చావక మునుపు ఆ గోతిలో నుండి అతనిని తీయించుమని కీషీయుడగు ఎబెద్మెలెకునకు సెలవీయగా, ఎబెద్మెలెకు ఆ మనుష్యులను వెంటబెట్టుకుని రాజనగరులో ఖజానా క్రింది గదిలోనికి వచ్చి అచ్చట నుండి పాతవైన చింకి బట్టలను చిరిగి చిరాకులైన గుడ్డ పాతలను తీసుకుని పోయి ఆ గోతిలో నిన్న యిర్మీయా పట్టుకున్నట్లుగా త్రాళ్ల చేత వాటిని దింపి పాతవై చిరిగి చిరాకులైన ఈ బట్టలను త్రాళ్ల మీద నీ చంకల కింద పెట్టుకునుమని అతనితో చెప్పెను. యిర్మీయా అలాగు చేయగా వారు యిర్మీయాను త్రాళ్లతో చేదుకుని ఆ గోతిలో నుండి వెలుపలికి తీసిరి. అప్పుడు యిర్మీయా బందీ గృహశాలలో నివసించెను. తరువాత రాజైన సిద్కియా యెహోవా మందిరంలోనున్న మూడవ ద్వారములోనికి ప్రవక్త అయిన యిర్మీయాను పిలువనంపించి అతనితో ఇట్లనెను, నేను ఒక మాట నిన్నడుగుచున్నాను, నీవు ఏ సంగతిని నాకు మరుగుచేయక దాని చెప్పమనగా యిర్మీయా, నేను ఆ సంగతి నీకు తెలియజెప్పిన యెడల నిశ్చయముగా నీవు నాకు మరణశిక్ష విధింతువు. నేను నీకు ఆలోచన చెప్పినను నీవు నా మాట వినవు. కావున రాజైన సిద్కియా జీవాత్మను మనకనుగ్రహించు యెహోవా తోడు, నేను నీకు మరణము విధింపను. నీ ప్రాణము తీయజూచుచున్న ఈ మనుష్యుల చేతికి నిన్ను అప్పగింపను అని యిర్మీయాతో రహస్యముగా ప్రమాణము చేసెను. అప్పుడు యిర్మీయా సిద్కియాతో ఇట్లనెను, దేవుడు ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీవు బబులోను రాజు అధిపతుల యొద్దకు వెళ్ళిన యెడల నీవు బ్రతికెదవు. ఈ పట్టణము అగ్ని చేత కాల్చబడదు, నీవును నీ ఇంటి వారును బ్రతుకుదురు. అయితే నీవు బబులోను అధిపతుల యొద్దకును వెళ్ళని యెడల ఈ పట్టణము కల్దీయుల చేతికి అప్పగింపబడును. వారి అగ్ని చేత దాని కాల్చివేసెదరు, మరియు నీవు వారి చేతిలో నుండి తప్పించుకొన చాలవు. అందుకు రాజైన సిద్కియా యిర్మీయాతో ఇట్లనెను, కల్దీయుల పక్షముగా ఉండు యూదులకు భయపడుచున్నాను. ఒకవేళ కల్దీయులు నన్ను వారి చేతికి అప్పగించిన యెడల వారు నన్ను అపహసించెదరు. అందుకు యిర్మీయా, వారు నిన్ను అప్పగింపరు. నీవు బ్రతికి బాగుగా నుండినట్లు నేను నీతో చెప్పుచున్న సంగతిని గూర్చి యెహోవా సెలవిచ్చు మాటను చిత్తగించి ఆలకించుము. నీవు ఒకవేళ బయలు వెళ్ళకపోయిన యెడల యెహోవా ఈ మాట నాకు తెలియచేసెను. యూదారాజు నగరులో శేషించియున్న స్త్రీలందరూ బబులోను అధిపతుల యొద్దకు కొనిపోబడెదరు. అలాగు జరగగా ఆ స్త్రీలు నిన్ను చూచి, నీ ప్రియ స్నేహితులు నిన్ను మోసపుచ్చి నీ పైన విజయము పొందియున్నారు. నీ పాదములు బురదలో దిగబడియుండగా వారు వెనుక తీసిరని అందురు. నీ భార్యలందరూ నీ పిల్లలను కల్దీల యొద్దకు కొనిపోబడుదురు. నీవు వారి చేతిలో నుండి తప్పించుకొన చాలక బబులోను రాజు చేత పట్టబడదువు కనుక ఈ పట్టణమును అగ్ని చేత కాల్చుటకు నీవే కారణమగుదువు. అందుకు సిద్కియా యిర్మీయాతో ఇట్లనెను, నీవు మరణశిక్ష నొందకుండునట్లు ఈ సంగతులను ఎవనికి తెలియనీయకుము. నేను నీతో మాటలాడిన సంగతి అధిపతులు వినిన యెడల వారు నీ యొద్దకు వచ్చి, మేము నిన్ను చంపకుండునట్లు రాజుతో నీవు చెప్పిన సంగతిని, రాజు నీతో చెప్పిన సంగతిని మరుగు చేయక మాకిప్పుడే తెలియచెప్పమనగా, నీవు యోనాతాను ఇంటిలో నేను చనిపోకుండా అక్కడికి నన్ను తిరిగి వెళ్ళనంపవద్దని రాజు ఎదుట నేను మనవి చేసుకునబోతినని వారితో చెప్పుమని రాజు యిర్మీయాతో అనెను. అంతటా అధిపతులందరూ యిర్మీయా యొద్దకు వచ్చి అడగగా, అతడు రాజు సెలవిచ్చిన మాటల ప్రకారముగా వారికి ఉత్తరమిచ్చి ఆ సంగతి వారికి తెలియజేయనందున వారు అతనితో మాటలాడుట మానిరి. యెరూషలేము పట్టబడు వరకు యిర్మీయా బందీగృహశాలలో ఉండెను. ఆమేన్.